హాయ్ అండి, మేము ఈరోజు జంగల్కి వచ్చినాం. మా మేడంతో పాటు అందరం జంగల్కి వచ్చినాం. ఇట్లా నలుగురికి నలుగురు జంగల్కి వచ్చినాం. జంగల్లో ఇట్లా ఒక వాగు ఉంటుంది మధ్యలో, జంగల్ మధ్యలోకి వెళ్ళి ఆ వాగులో ఇసుకలకి వెళ్ళి మంచిగా నడుస్తా అంటే ఎంత దూరం నడిచినా కానీ కొంచెం నడుస్తూ ఉంటాం, ఎంత పోనే పోం. ఇట్లా ఇగో వాగులు ఉన్నది మొత్తం. ఇట్లా ఇసుకలకి వెళ్ళి నడుస్తూ ఉన్నాం మేము. మా పాప అయితే చూడు ఎట్లా దునుకుతుంది, ఇక దునుకుంటే దునుకుంటే పోతుంది. ఎంత ఎంత నడిచినా కానీ మేము దూరమే పోతలేం, మళ్ళీ మళ్ళీ అల్ల అల్ల దిగబడుతున్నాయి అడుగులు అయితే.
అమ్మ
ఇట్లా ఇసుకుంటుంది మొత్తం. ఇక్కడికి వెళ్ళి అక్కడికి చాలా దూరం వరకు నడిచినాం కానీ ఎక్కడ కూడా వాటర్ లేవు. ఇక్కడ కొన్ని వాటర్ ఉన్నట్టున్నాయి ముంగట, మా ముంగట కొన్ని వాటర్ ఉన్నాయి చుక్క కొన్ని. అయితే నైట్ జంతువులు ఇక్కడికి వచ్చి తాగుతాయి నైట్గా. సాయంత్రం అయింది, వచ్చే టైం కూడా అయింది. ఎక్కువ టైం ఇక్కడ ఉండద్దు, వెళ్ళిపోవాలి అని చెప్పి తొందర తొందర పోతున్నాం. నాకైతే నడవలేక మొత్తం దమ్మేస్తుంది ఇట్లా. మా పాప అయితే చూడు ఎట్లా ఉరుకుతుందో, ఉరుకుతా ఉంది, వాళ్ళు ముంగట ఉరుకుతున్నారు. నేను ఇట్లా పోతున్నా. ఇట్లా జంగల్ మొత్తం ఇట్లా ఎండలకు ఎండిపోయి ఆకులన్నీ లేకుండా అయిపోయినాయి జంగల్ మొత్తం. చూడండి అగో ఇట్లానే ఇట్లా ఇక్కడ ఇక్కడ ఇగో ఇక్కడ పందులు ఇట్లా కుప్పలు తోడుకొని ఇట్లా సెల్మల్లాగా తోడుకొని పందులు వీళ్ళ నీళ్ళు తాగుతున్నాయి. ఇంట్లో ఇక ఇట్లా ఇంట్లో వాటర్ ఇక వాటర్ కొన్ని ఉన్నాయి. ఇట్లా ఇట్లా పొక్కలు చేసుకొని పందులు ఇంట్లో నీళ్ళు తాగుతూ ఉంటాయి, అడవి పందులు మూతితోటి
జియాన్ తవ్వు వచ్చిందా?
ఇట్లుంటాయి.
వాళ్ళ కుక్కులు
చూసినా సనా
పప్పి.
ఇట్లా పొక్కలు చేసుకొని తాగుతూ ఉంటాయి అవి. మనం గోడు వేసుకున్నాం అవి మళ్ళీ పొక్కలు చేసుకుంటాయి వచ్చి ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి. ఇక్కడ కొన్ని వాటర్ ఉన్నాయని చెప్పినా కదా, ఆ వాటర్ ప్లేస్లో అంటే ఇవన్నీ మురుకులు ఉన్నాయి ఇట్లా. ఇవన్నీ ఇట్లా మురుకు నీళ్ళలాగా అంత ఎనిమల్స్ తొక్కి ఎనిమల్స్ అంత నడిచి నడిచి అంతా మొత్తం ఈ వాటర్ అంతా మురుకు రోత రోత అయిపోయినాయి.
ఫస్ట్ నేను వెళ్తా కదా.
అయితే ఇక పందులు ఇట్లా ఫ్రెష్గా మంచిగా అక్కడ చెలిమలాగా తోడుకొని అందులో నీళ్ళు తెల్లటి నీళ్ళు తాగుతున్నాయి మంచిగా పందులు అయితే ఇక ఫ్రెష్గా తాగుతూ ఉంటాయి. చూసిన మురుకులు ఎట్లున్నాయి నీళ్ళు, అంత కర్రగా ఉన్నాయి ఇవి, అసలు ఘోరంగా ఉన్నాయి నీళ్ళు. ఇక పక్కన ఇట్లా చెలిమలాగా వేసుకొని తాగుతున్నాయి పందులు, మంచి అడవి పందులు. వేరే జంతువులు కూడా తాగుతాయి కావచ్చు అక్కడ ఇక, కానీ అవి అయితే పందులు అయితే పొక్కలు చేసినాయి అంత చెలిమలాగా.
కోతులు అయితే అక్కడ తాగుతాయి ఇంకా.
ఏమంటే వాటర్ లాలేసినావా, వాటర్ రాయేసినావా? ఓకే బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Bye bye.